ఆయనకు తెలుసు. యెషయా గ్రంథము, యెషయా గ్రంథం 65:2, 65:2,
తమ ఆలోచనలు
65 అధ్యాయము
తమ ఆలోచనలు అనుసరించి
తీశారు కదండి. 65 అధ్యాయము 2 వచనం. ఎంత బ్రహ్మాండమైన మాట. దేవుడు తన బాధను చెప్తున్నాడు చూడండి. తన బాధ, దేవుని యొక్క బాధ చెప్పే నాదుడు లేడు ఈ రోజు. తమ బాధలు చెప్పుకునేవాడు తప్ప, తమ బాధలు చెప్పుకునేవారు తప్ప దేవుని బాధలు చెప్పేవాళ్ళు లేరు. అదిగో ఆయన బాధను చెప్తున్నాడు ఏమని?
తమ ఆలోచన చెడు మార్గం
తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు. తమ ఆలోచనలో ఏంటి నీ ఆలోచన? డబ్బు సంపాదించాలి అదేనా? పదవి దక్కించుకోవాలి అదేనా? నీ పదవి కోసం ఎంతమంది చచ్చిపోయినా నీకు అవసరం లేదు. నీ ఉద్యోగం కోసం ఎంతమంది ఏమైపోయినా పర్వాలేదు. నీ జీవితం, నీ సుఖం, నీ బిడ్డల జీవితం, నీ భార్య జీవితం, ఇది తప్ప నీకు ఇంకోటి గుర్తు రావటం లేదు. దాని గురించి ఆ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా ఏం చేస్తాడటమ్మా? ఎవరి వైపుకి? లోబడనొల్లని, లోబడతలేదటండి. మరి ఏళ్ళేం పిల్లలు కానీ సెలవుల్లో ఇప్పుడు బాధ వెళ్తుంది మీ పిల్లలు, లోబడే పిల్లలు, లోబడని పిల్లలు. ఏమండి, స్కూల్లో వాళ్ళు మూసేశారు, మీకు తెరిచారు అంతే. కాల్చుకు తినేస్తున్నారు కదండి. మీ పిల్లలు లోబడే పిల్లలేనా? కాదే, చాలామంది బుర్రలు కాదని ఊపుతున్నారు. కాదన్న వాళ్ళు ఎస్ అని, నో లేదు నో నో అని అన్నట్టు అయిపోయింది. అంటే మీ పిల్లలు లోబడనొల్లని పిల్లలుగా మారిపోయారు. మీకు లోబడకపోతే మీకు కోపం వస్తుంది, మీ మాట వినకపోతే మీకు కోపం వస్తుంది. అలాగే దేవుడు చెప్తున్నాడు చూడండి, తమ మార్గములు చెడు తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమున పోతున్న ప్రజల్ని ఏం చేశాడంటే దేవుడు దినమెల్లా చేతులు చేసి రెండు అన్న అని పిలుస్తున్నాడంట. పిల్లలు ఎప్పుడు చూడండి రాన్నా అనగా రెండు చేతులు ఎంక చూస్తారు. ఎందుకు? చాక్లెట్ కానీ బిస్కెట్ కానీ చేతులు కానీ చేతులు కానీ ఉంటుందా అని. ఏమీ రాదని రారా, రావా అంటే రాను, జేబులను తెలిసి ఇదిగో అనగానే వచ్చేసి ఒళ్ళు ఆడిపోతారు. రోజు చాక్లెట్ బిస్కెట్ ఇస్తున్నారు, మీ ఒళ్ళోకి వచ్చేస్తున్నారు. రోజు చాక్లెట్ బిస్కెట్ ఇస్తున్నారు, మీ ఒళ్ళోకి వచ్చేస్తాను. ఈసారి వస్తాడో రాడని ఏమీ తేకుండా రానన్నాను. ఇలాగ చూసాడు, రాలేదు, రావు. మనం కూడా ఎలా మారిపోయాం అనుకుంటే, లోబడిన వాళ్ళు ప్రజల వైపు చేతులు చేస్తున్నావు, రండి అయినా అంటే స్వస్థత చేస్తావా, అద్భుతం చేస్తావా, ఇల్లు కట్టి పెడతావా, అప్పులు తీరుతావా అంటే ఏమీ చెయ్యకపోతే ఆయన చేతుల్లోకి వెళ్ళరా, వెళ్ళరా అనేట్టే కనపడుతుంది. అంటే రోజు లంచం ఎత్తే పిల్ల ఒళ్ళోకి వస్తుంది, రోజు లంచం ఎత్తంటే ఈడు పిల్లోడు సంకెక్కుతున్నాడు వచ్చి. అలాగే దేవుడు కూడా ఈరోజు ఏదైనా ఇస్తావా, ప్రభు నమ్ముకోండి, మీకు ఎన్ని ఆశీర్వాదాలు. ఈసారి ఎవరైనా అడగండి, యేసు నమ్ముకుంటే ఆశీర్వాదాలా, యేసు నమ్ముకుంటే ఆశీర్వాదం అయితే ఆయన ఎందుకు శిలువ మీద ఉన్నాడమ్మా అని అడగండి, మీ శ్రమలన్నీ తీరిపోతాయి అన్నాడు. ఎవరు నమ్ముకుంటే? శ్రమల పడ్డ యేసు నమ్ముకుంటేనా?
అమ్మా సిలువ వేయబడిన యేసు నమ్ముకుంటే మీ శ్రమలన్నీ పోతాయి. ఏంటి సిలువ నుంచి దిగలేనోడు మా శ్రమలు ఎలా తీస్తాడని అడిగాడు అనుకోడు, వీళ్ళు కొంగుంది అంటారండి. నేను అంత లోతుగా ఆలోచించలేదమ్మా. అయితే మళ్ళీ లోతుకెళ్ళి ఆలోచించి, సిలువ మీద ఉన్న యేసు నీకు తీసింది భూమి మీద ఉన్న శ్రమలు కాదు, పాతాళమనే శ్రమకే. పాతాళమునకు పోకుండా వాని ఆత్మను పాతాళ వేదనలు తొలగించడానికి ఆయన వస్తే మనోళ్ళు చేతులు చాపి రండి, యేసు మిమ్మల్ని ఏం చేస్తాడు? పిలుస్తున్నాడు. ఎక్కడికే అని చేతుల్లో ఏయోడు గిఫ్ట్లు పెట్టుకుని రండి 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 అని ఆహ్వానిస్తారు. ఎంతకాలం ఆహ్వానిస్తారు మీరు? అలాగా ఎంతకాలం ఆహ్వానిస్తారు? వద్దు. అదిగో ఆయన అన్నాడు, లోబడిన వాళ్ళని ప్రజల వైపు దినమెల్లా దినమెల్లా చెయ్యి చాచే ఉంది ఆయన. వచ్చావా నువ్వు? వచ్చారా మీరు? గమనించండి, పరలోకం నుండి ఎంతో కాలం నుంచి పిల్లలు చాలామంది రెసిడెన్షియల్ హాస్టల్లోకి వెళ్ళిపోయారు. పిల్లలు తీసుకొత్తా కానీ తండ్రి వెళ్తాడు, గేటు కాడ నిలబడి ఉంటాడు, తండ్రిలో అక్కడ నిలబడతారు. పిల్లలు సెలవులు ఇచ్చే కానీ ఎవరు వస్తారని చూడాలి. ఇది తెలియదండి. సెలవులు ఇచ్చేశారు, ఇవాళ రేపు నుంచి సెలవులు అన్నారు. మీరు నిన్న సాయంత్రమే మొత్తం మూటములు చదివేశారు, టొంకు పిట్లు గట్ట అన్నీ చదివేశారు. అంటే రేపు ఉదయం ఎవరు వచ్చేయాలా? మీ అమ్మో మీ నాన్న వచ్చారు గేటు దగ్గరికి. మీరు అప్పటికే తెల్లవారుజామున ఆ రోజు లేటుకు లేసిపోయారు, ఆ రోజు లేసిపోతారు. బేగా లెగాలి, ఆ తొందర ఉండాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరం నుండి ఇక్కడ తల్లిదండ్రులకు దూరంగాను ఉన్న ఊరికి దూరంగాను మీరు ఉన్నారు. ఇప్పుడు ఉన్న ఊరికి కన్న తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతాం. ఆ ఉత్సాహంతో రాత్రి అంతా నిద్రట్టకూడదు నీకు. పొద్దున్న తెల్లవారుజామున 6 గంటలకు బ్రష్ చేసుకుని దానం చేసుకుని తలకలు సున్నం చక్కగా నూనెట్టేసేసి మధ్య పాపడు పక్కన పాపడు తీసేసి వేసేసి అంతమైన వచ్చి చూస్తుండాలి. ఒరే టిఫిన్ చేస్తాక రండి ఇయ్యాలకే రండి అంటే వస్తాను మిస్, మా డాడీ ఇంకా రాలేదు, మా నాన్నగారు వస్తారని కూడా. మీ నాన్న వచ్చి తెల్లవారుజాము 5 గంటకైనా నువ్వు బయటకన్నా రాకుండా నువ్వు ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఎరా వెళ్ళిపోతున్నావా, వెళ్ళిపోతే ఎలాగరా, మీ ఇంటికి వచ్చేస్తాను నేను, మా ఇంటికాడ ఏముండవు, క్యారం బోర్డు ఉండదు, మీ ఇంటికాడ క్యారం బోర్డు ఉంది వచ్చేస్తానే, మా ఇంటికాడ ఏముండవు, మీ ఇంటికాడ మామిడి చెట్లు కట్ట ఉన్నాయి కదా, పొలాలు కట్ట చెరుకు గర్రలు కట్ట వచ్చేస్తానే అని అన్నాడు అనుకోండి. నాన్న చూసి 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 ఇంక లోపల గేటు తట్టుకుని అంటే వీడి ఫ్రెండ్స్తో మాట్లాడి, ఏరా సంవత్సరం నుంచి నీ కళ్ళలో ఒత్తిడి పెట్టుకుని నువ్వు ఎప్పుడు వస్తావని మేము ఎదురు చూసి నీ దగ్గరికి వస్తే రావడం, నాన్న నేను రాను, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఒక వారంలో పోయి వస్తానంటే మీకు ఎంత మనసు బాధేద్దండి. ఇన్ని రోజులు పెట్టి ఉన్నావు, వచ్చింది ఒక్క నెల రోజులు సెలవులు, ఈ సెలవుల్లో తమతో గడుపుతావని ఆ తండ్రి గబగబా వచ్చే గేటు దగ్గర అలా నుంచుని ఉంటే మా నాన్న వచ్చాడో లేదో పరిగెత్తుకు వెళ్లకుండా మీరు ఉంటే ఎంత బాధ కలుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. అదే నీ తండ్రి బాధ. పరలోకం నుండి వచ్చి ఎంతకాలమైంది మీరు, ఎంతకాలమైంది ఈ లోకానికి వచ్చి? మరి ఆ తండ్రి పరలోకంలో ఎందుకు కావాలనుకున్నాడు పిల్లలు? ఎవరికైనా పిల్లలు ఎందుకు కావాలండి? మీకే తెలీదు, కానీ పిల్లలు కావాలని మాత్రం దేవుని తినేస్తారు. పిల్లలు ఎందుకు కావాలండి? వాళ్ళ అచ్చట ముచ్చట ఏమండి, వాళ్ళ కేరింతలో, వాళ్ళ అల్లరి, వాళ్ళ పాటలు, వాళ్ళ మాటలు. తెల్లారుజాము 3 గంటలు వేసిపోతాడు వీడు, మనకు నిద్ర ఉండదు. ఈడు అప్పుడు లేచి ఆడుకుంటూ ఉంటాడు ఏటో.
ఏడు 3 గంటలు లేచిపోయా అప్పుడు లేచిపోతాడు. మీ డ్యూటీకి వెళ్ళడానికి నిద్ర వస్తాడు. మరి మీరేం చేస్తారు? డ్యూటీలో నిద్రవడమే. మీరు ఆ పిల్లల ఆనందం అది. ఆడు అప్పుడు నిద్రపోయినా మీరు ఆడి కోసం అలా మెలకుగా ఉంటారు. మీరు అలా మెలుకుని వాడితో ఆడుకుని ఆ చిన్న కొలత ముఖం మీద తన్నించుకుంటారు. అప్పుడు ఎందుకు కంగారే, తన్ని రోజులు ఉన్నాయి కదా ముందు. కానీ చక్కగా తన్నించుకుంటారు, కొట్టించుకుంటారు, ఇలా కొట్టు ఇలా కొట్టు అంటూ ఉంటారు. ఆ చేతులను రెండు ముద్దు పెట్టుకుంటారు, ముక్కును ముద్దు పెట్టుకుంటారు, నోటిని ముద్దు పెట్టుకుంటారు, కంటిని ముద్దు పెట్టుకుంటారు. వదలరు మీరు. అలాంటి వాడు ఇంతకాలం తర్వాత ఎక్కడికో విశాఖపట్నంలో ఎక్కడో చదువుకుంటున్నాడు. సెలవులు వచ్చాయని తండ్రి వెళితే రావా నువ్వు, బీచ్లో ఆడుకుంటావా? ఏం చేస్తాడు? యారా మీ అమ్మ ఇంటికాడ ఎదురు చూస్తుంటే నువ్వు వచ్చేస్తావని వాళ్ళ అమ్మ అప్పుడే సున్నీళ్ళు వండేసింది, అరిసెలు వండేసింది, ఏయో వండేసింది. ఈడక్కడ నూడిల్స్ మరిగేసినాడు, అరిసెలు ఏంటంటే మొఖం ఈవిడ పిచ్చి కాకపోతే నూడిల్స్ను అయ్యి మెరిగేసాడు ఈడు. బజ్జీలు సల బజ్జీలు ఏడు బజ్జీలు వీడికి అరిసెలు జంతువులు వచ్చాయా? ఆడు వెళ్ళిపోయిన తర్వాత నువ్వే నవ్వులుకోవాలి. తండ్రి తల్లి ఎంత ఆసక్తి కలిగితే వీడు రాకపోతే ఏమే ఈడిని అంటుకుని ఓ ముద్దులాడుతావా, నేను వెళ్తే మా నాన్న వచ్చాడనుకోండి వీడు పరిగెత్తుకు రాలేదు. చిన్న పిల్లలు చూసారో లేదో, చిన్న పిల్లలు మీరు రేపు ఎల్కేజీలు వేసేస్తారు. అప్పుడు దాకా ఇంటికి ఆడుకున్నాను ఎల్కేజీ. ఆడు ఏడిచి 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 ఎప్పుడుకో వదులుతాడు. సాయంత్రం మీ వాళ్ళ నాన్న వచ్చేస్తాడని అంతమాల గుమ్మం కాడికి వచ్చి చూస్తుంటారు, వాళ్ళ నాన్న వచ్చాడు లేదు. చూసి చూసి చూసి, ఎందుకంటే మా పిల్లల్ని చిన్నప్పుడు నేను స్కూల్కి వేసినప్పుడు అలాగే ఏమండి స్కూల్ పిల్ల కొట్టగానే ఏం మర్చిపోతారనుకుంటున్నారా? బ్యాగ్ మన వాటర్ బాటిల్ అన్నీ తగిలించుకుని జోళ్ళు వేసుకుని బూట్లు వేసుకుని గబగబగా పరిగెత్తుకొచ్చి ఒళ్ళు వాలిపోతుంటే చాలామంది పిల్లలు అలా వాలిపోతుంటే ఎంత ఆనందమో. కానీ నాకు ఒకటే బాధ వేస్తుంటది, ఇలా దేవుడు అందరికీ చేతులు చేస్తుంటే అందరూ ఎందుకు పరిగెత్తుకెళ్ళి ఆయన చేతిలో వాలరు. పిల్లడు పొద్దు నుంచి స్కూల్లో ఉండే నాన్న కనపడగానే బైక్ మీద గబగబా పరిగెత్తి వాళ్ళ నాన్న చేతిలో వాలిపోయి బండి ఎక్కేసి డాడీ నాకు ఎలా చెప్పారు ఈ చెప్పారు. అప్పుడేంటి ఒక రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు వీడు ఫ్రెండ్ అంట ఇన్ని చెప్పేస్తాడే, ఆడి చిలక పలుకులు చెప్పుకుంటూ వెళ్ళిపోతావు. ఏ నీకేనా ఆనందం? నీ పిల్లల వల్ల నీకేనా ఆనందం? పరలోకపు తండ్రికి ఆనందం ఉండొద్దా? ఉండొచ్చురా మీరు? మీరు వెళ్ళరా మరి? వద్దురా ఇక్కడికి వద్దు అంటే, లేదు నాన్న ఇక్కడ బాగుంది, ఇక్కడ టీవీ ఉంది, నేను రాను. వచ్చినన్న అంటే ఇంటికాడ మనకేముంది, ఇక్కడ సినిమా హాల్ ఉంది, మన పల్లెటూరులో ఏముంటుంది, ఇక్కడ సినిమా హాల్ ఉంది, అయ్యి ఉన్నాయి అయ్యి ఉన్నాయని పరలోకం వెళ్ళనంటావా? అందుకే ఎదురాడుతున్నారట, నేను రాను నేను రాను అంటే వచ్చేయి నాన్న రాను, వచ్చేరా అని జాబ్ నడుతాడు, ఇంటికి వచ్చేస్తాడు. కానీ కొట్టి తీసుకెళ్ళడంలో తండ్రికి తృప్తి లేదు. మనల్ని చంపి తీసుకెళ్తున్నాడు కానీ దేవుడికి ఏమి లేదు, తృప్తి లేదు. ఎందుకంటే మీకు ఇష్టమైనట్టుగా మీకు ఇష్టపడి మీరు రావాలి. ఆయన చంపుకుని తీసుకెళ్ళడంలో మీకు మనసు లేదు. ఒకవేళ ఉంటే మాత్రం ఉంటారేంటి మీరు?
మీరు గమనించండి, వద్దండి, దేవుడికి ఆ బాధ ఎక్కువైపోయింది, బాధ ఎక్కువైపోయింది, మీరు రావటం లేదని. వచ్చేయండి నరులారా, తిరిగి వచ్చేయండి, తిరిగి వచ్చేయండి. వెళ్ళారు కదా, ఎల్లుళ్ళు తిరిగి రావాలి. అందుకే ఎల్లుళ్ళు ఏమంటారు, రేపు పొద్దున్న సెలవు అయిపోయింది స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు ఏమంటారు, అమ్మా వెళ్తాను, అలా అనకు బాబా వెళ్ళొస్తాను రా. వీడికి వచ్చే ఉద్దేశం అంటాడు. ఎందుకంటే అప్పుడే మొన్న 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 సంవత్సరం ఒక అమ్మాయిని లైన్ వేసాడు, ఇంక ఈ సంవత్సరం రాడీడు. అందుకే ఆడు ఏమని వదిలాడంటే, అమ్మా వెళ్తాన్నాడు కానీ వెళ్ళి వస్తానని అనలేదు, వెళ్ళొస్తానను బాబా అంటాడు. వచ్చే ఉద్దేశం నాకు లేదమ్మా, అందుకే ఆ మాట అనలేదు. దేవుడితో నరులారా తిరిగి తిరిగి, ఆ మాట ఎవరన్నాలే? నాన్న మరలా తిరిగి అన్నారా ఒక్కనాడైనా? అంటే ప్రభువా ఈ రోగం వచ్చింది, నీ చిత్తమైతే తీసుకుపో, నీ చిత్తమైతే ఉంచు అని అన్నారా? తీసే యేసునామంలో, యేసు. ఏ ఎవడు మీ బాబు సొమ్ములాగా యేసునామం ఏంటి ఏంటి ఎలా వాడేస్తాను ఏసు నా ఏడు గుద్దే ఇక్కడ ఓ గుంజేసుకుని ఓ స్ప్రేలు ఈ మధ్యలో వచ్చేయండి స్ప్రేలు. పాపం సినిమా హాల్లో స్ప్రేలు కొట్టుకుంటానికి వాళ్ళ డబ్బాలు దొరుకుతలేదు, ఇంక మనం పట్టుకుపోతుంది కాళ్ళ కింద దొరికితే. అయ్యగారు ప్రార్థన చేయండి అన్నది, వెళ్ళిపో. పాపం మామూలుగా వచ్చినప్పుడు ఎండాకాలం మరీ కొబ్బరి నూనె చెమట ఇది కలిసిపోయింది, చిన్న సైజు పిశాచులాగా అయిపోతున్నారండి. యా ఏమండి ఇంకేమైనా అయితే ఇంకో కొందరు అయితే టచ్ దబ్బనడిపోతున్నాడు, ఇంకంతే. వెనకాల క్యాచ్ పెట్టేవాళ్ళు అప్పుడు. ఈ మధ్యన కచ్చిపులు కచ్చిపులు అమ్మేస్తున్నారు చాలా చోట, తెలుసా మీకు కచ్చిపులు? నేను యంత్రాలు ఉన్నాయి మన దగ్గర, క్రైస్తవులు యంత్రాలు ఉన్నాయి, రేపు వేస్తాం చూద్దరు కానీ. క్రైస్తవులకి యంత్రాలు ఏంటండి? రాగి బిళ్ళ మీద సిలివేసి ఇంటికి తగ్గట్టుకోవాలంట. ఇది అక్కడ ఉందండి. మనకంతరం ఏంటండి? ఏంటండి వీళ్ళందరూ ఎవరిచ్చారు తెలుసా? pastor గారండి. కచ్చిపులు అమ్ముతున్నాడు ఒక ఆయన, తాడేపల్లి కూడా ఉంది. ఆయన హైదరాబాద్ నుంచి కొనుక్కొస్తున్నాడంట. ఆయన కచ్చి pastor గారట, కొబ్బరి నూనె pastor గారు, కచ్చి pastor గారు, టచ్ pastor గారు, టచ్ స్క్రీన్ అది. ఇలాంటి మారిపోతుంటే దేవుని ప్రేమ ఎరగని ఈ ప్రజల వైపు ఆకర్షణ. ఫ్రెండ్స్ అందరూ నీ లోకంలో దేవుడి దగ్గరికి వెళ్ళకుండానే మా ఊరు వచ్చే హే కొబ్బరి నూనె ఉంది, మా ఏరు వచ్చే హే కచ్చిపు ఉంది, మా ఏరు వచ్చే రాని వీళ్ళందరూ లాగేస్తున్నారు, పరలోకం తీసుకెళ్తలేదు. వీడు మా నాన్న వీడు వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు, మా నాన్న వస్తే వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. కానీ ఫ్రెండ్స్ అంతా ఎక్కడికి వెళ్తారా మన దగ్గరికి పోవాలంతా జిమ్మిక్కులు ఉన్నాయి. ఈ సెలవులున్న వాళ్ళు ఆడుకుందాం అనుకుంటే ఆయనకు కోపం వచ్చింది. ఎక్కడి నుంచి అయితే వచ్చావో అక్కడ పంపించను, నువ్వు మనుషులను మంటికి మార్చేస్తున్నావు, నరులారా తిరిగి వచ్చాను అన్నాడు. అవును, చచ్చిన తర్వాత ఏం చేస్తావు? చచ్చినట్టు వెళ్తావు, వెళ్ళాలని కదా. అందుకే ఆయన లోబడిన వాళ్ళని ప్రజల వైపు ఏం చేస్తాడట? ఎందుకంటే భూమి మీద వారు వారికి ఇష్టం వచ్చిన మార్గాలు ఎన్నేసుకున్నారు. ఎంతకాలం నేను చెబితే మీరు వింటారు మీలో కలగనప్పుడు, ఎంతకాలం నేను గద్దిస్తే మీరు వింటారు మీలో వివేకం రానప్పుడు. దేవుడు అదే అన్నాడు, మీకు మీరుగా ఆలోచించాలి. నేను ఇక్కడ ప్రసంగం చెప్పేసినంత మాత్రం మీరు రోజు నిజమే కదా, నా తండ్రి నా గురించి ఆలోచిస్తున్నప్పుడు నేను ఎందుకు వెళ్ళకూడదు అని మీలో అనిపించాలి. అలా అనిపించకుండా మార్గం తప్పేస్తారని ఒకనాడు మోషే ఇశ్రాయేలు నడిపించడానికి వచ్చాడు. ఆయన ఆనాడు వాళ్ళ మార్గంలో నడిపించడానికి వచ్చిన ఒక నాయకుడు ఆయన. మోషే వచ్చాడు, చెప్పాడు, చెప్పాడు, చెప్పాడు. ద్వితీయోపదేశకాండంలో మాట్లాడుతూ రెండోసారి ఉపదేశం. ద్వితీయోపదేశకాండం అంటే ద్వితీయము రెండు, ఉపదేశము రెండోసారి ఉపదేశింపబడినది. రెండోసారి చెప్తున్నాడంట. ఏమని తెలుసా? ఎన్ని మాటలు చెప్పాను మీరు, అయినా నా మాట వినలేదు, దేవుడి మాట వినలేదు, దేవుడికి లోబడలేదు. కానీ నేను చచ్చిపోయిన తర్వాత మీరు ఏమైపోతారో తెలుసా?